ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్లలో అనేక ఆసక్తికరమైన సినిమాలు విడుదలవుతున్నాయి. నాని నటించిన హిట్ మూడు సినిమాతో పాటు, సూర్య, పూజా హెగ్డే నటించిన romantic action cinema, Kannada mystery thriller మరియు హాలీవుడ్ చిత్రం కూడా ఉన్నాయి. ఈ మే చివరి వారంలో ఓటీటీల్లోకి అదిరిపోయే సినిమాలు ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అయ్యాయి. ముఖ్యంగా ఐదు చిత్రాలపై ఫోకస్ ఎక్కువగా ఉంది. Nani super hit action thriller movie Hit మూడు స్ట్రీమింగ్కు రెడీ అయింది. సూర్య హీరోగా నటించిన యాక్షన్ చిత్రం కూడా అడుగుపెట్టనుంది. ఓ కన్నడ చిత్రం, ఓ హాలీవుడ్ క్రేజీ మూవీ కూడా రానున్నాయి. ఇలా ఈ వారం ఓటీటీల్లోకి రానున్న ఐదు టాప్ సినిమాల గురించి ఇక్కడ చూడండి. నేచురల్ స్టార్ నాని హీరోగా నటించిన హిట్ మూడు సినిమా మే ఇరవై తొమ్మిదో తేదీన నెట్ఫ్లిక్స్ ఓటీటీ ప్లాట్ఫామ్లోకి రానుంది. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం, హిందీలో ఎంట్రీ ఇవ్వనుంది. శైలేష్ కొలను దర్శకత్వం వహించిన ఈ క్రైమ్ యాక్షన్ థ్రిల్లర్ చిత్రం మే ఒకటో తేదీన థియేటర్లలో విడుదలైంది. రూ. వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లతో బ్లాక్బస్టర్ అయింది. ఈ చిత్రంలో నాని సరసన శ్రీనిధి శెట్టి హీరోయిన్గా నటించారు. హిట్ మూడు మూవీని ఈ గురువారం మే ఇరవై తొమ్మిది నుంచి నెట్ఫ్లిక్స్ ఓటీటీలో చూసేయవచ్చు. Kannada crime mystery thriller movie Agnyaathavaasi చిత్రం మే ఇరవై ఎనిమిదో తేదీన జీ ఐదు ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్కు అడుగుపెట్టనుంది. ఈ మూవీలో రంగనాయన రఘు, పావన గౌడ లీడ్ రోల్స్ చేశారు. డైరెక్టర్ జనార్దన చిక్కన్న తెరకెక్కించిన ఈ చిత్రం ఏప్రిల్ పదకొండున థియేటర్లలో రిలీజై మంచి టాక్ తెచ్చుకుంది. మే ఇరవై ఎనిమిదిన జీ ఐదులో ఈ అజ్ఞాతవాసి చిత్రం రానుంది. తమిళ స్టార్ హీరో సూర్య, పూజా హెగ్డే ప్రధాన పాత్రల్లో నటించిన రెట్రో సినిమా మే ముప్పై ఒకటో తేదీన నెట్ఫ్లిక్స్ ఓటీటీలో ఎంట్రీ ఇవ్వనుంది. ఈ రొమాంటిక్ యాక్షన్ చిత్రానికి కార్తీక్ సుబ్బరాజ్ దర్శకత్వం వహించారు. మే ఒకటిన థియేటర్లలో రిలీజైన ఈ చిత్రానికి మిక్స్ టాక్ వచ్చినా సూపర్ హిట్ అయింది. గ్యాంగ్ల మధ్య గొడవలు, లవ్ స్టోరీతో ఈ చిత్రం రూపొందింది. రెట్రో చిత్రం మే ముప్పై ఒకటిన తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో నెట్ఫ్లిక్స్లో అందుబాటులోకి రానుంది. Hollywood super hit science fiction movie Captain America: Brave New World May ఇరవై ఎనిమిదో తేదీన జియోహాట్స్టార్ ఓటీటీలోకి రెగ్యులర్ స్ట్రీమింగ్కు రానుంది. ఇప్పటికే కొన్ని ఓటీటీల్లో రెంటల్ విధానంలో ఉన్న ఈ చిత్రం ఇప్పుడు హాట్స్టార్ ఓటీటీలో సాధారణ స్ట్రీమింగ్కు అడుగు పెడుతోంది. Anthony Mackie, Danny Ramirez, Shira Haas lead roles చేసిన ఈ చిత్రం ఫిబ్రవరి పద్నాలుగున థియేటర్లలో విడుదలైంది. జూలియస్ ఓనాహ్ దర్శకత్వం వహించిన కెప్టెన్ అమెరికా: బ్రేవ్ న్యూవరల్డ్ మంచి హిట్ సాధించింది. Spanish crime drama cinema A Widow's Game Netflix ఓటీటీలో మే ముప్పయో తేదీన డైరెక్ట్ స్ట్రీమింగ్కు రానుంది.
ఈ మూవీలో ఇవానా బకెరో, ట్రిస్టన్ ఉలావీ ప్రధాన పాత్రలు పోషించారు. ఇటీవల వచ్చిన ఈ చిత్రం ట్రైలర్ ఆసక్తి కలిగించింది. The widows game చిత్రానికి కార్లోస్ సెడెస్ దర్శకత్వం వహించారు. ఈ వారం ఓటీటీ ప్రేక్షకులకు అద్భుతమైన సినిమా అనుభవం లభించనుంది. వినోదం కోసం ఈ సినిమాలను తప్పక చూడండి.